దా.
కరెంటు బిల్లు కట్టినాం, ఇల్లు ట్యాక్స్ కట్టినాం. మళ్ళీ అవిటితో అవిటి లేక ఇవి కూడా తీసుకుంటే కడుతుంటిమి. ఇప్పటిదాకా కూకున్నారు. ఇప్పుడు కట్టమంటే 20,000, 30,000 అయినాయి కట్టుండి అంటే మేము ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి? మేము కట్టం. మా తిండికి ఠికానా లేదు, మా తిండికి కూడా ఠికానా లేదు.
కొత్రేపల్లిలో కూడా పనులు లేవు,
పేద రైతులం, కట్టాలంటే మన నుంచి కాదు, మేము కట్టలేము, కట్టం కట్టం.
కారానికి లేవు, ఉప్పు నల్ల బిల్లు కట్టం. మాకు పన్ను లేవు, మాకు పనులు చూపించాలి. ఈ మున్సిపాలిటీ వేసిన వాళ్ళు ఎవడు మాకు అస్సలు పనులు లేవు, తిన్నికి కూడా తిప్పలు మాకు. కట్టం నీళ్ళు, మేము నల్ల బిల్లు కూడా కట్టం, కట్టమన్నా కట్టం.
ఎందుకు కట్టరు? నల్లలు వస్తున్నాయట కదా.
మేము బతకనికి తిప్పలు ఉన్నది.
ఆ. ఆ.
మేము బియ్యానికి దానికి అన్నిటికీ మోతాదున్నాం సారు, కట్టం.
ఎవరు అడుగుతురు పైసలు మీకు? ఎవరు అడుగుతురు పైసలు?
ఎవరు ఆయన అడుగుతున్నాడు,
ఆ.
కరెంట్ ఆయన వచ్చే, నల్ల ఆయన వచ్చే అడుగుతున్నాడు. అందుకే వచ్చిన మేము కట్టం. మేము పేదోళ్ళం సారు, కట్టం.
అటు నీటి బిల్లు కూడా వసూలు చేస్తే కడుతుంటిమి. ఇప్పటిదాకా వసూలు చేయలేరు, ఇప్పటిదాకా ఎవరు రాలేరు, మేము ఇవ్వలేము. ఇప్పటి సంధి ఇయ్యమంటానంటే మేము 10 ఏళ్ళ సంధి మేము ఏడికెళ్ళి తెచ్చి ఇవ్వాలి, మేము కట్టము, మా దగ్గర లేవు
ఆ. ఆ.
నల్ల బిల్లు కట్టము.
అని వచ్చినాం
ఆ.
లేవు.
అంతే. మా మున్సిపాలిటీ ఉన్నందుకు మాకు కోపులు కూడా లేవు, గ్రామ పంచాయతీలో కోపులు ఉన్నాయి. ఈ ఎండకన్నా మేము ఆ కష్టమన్నా చేసి కడదాము, ఆ కష్టం కూడా లేదు, ఈ కష్టం కూడా లేదు. మేము ఏడికెళ్ళి కట్టాలి? నీళ్లు తాగిన దాకా ఎండకు చచ్చిపోతాం, నీళ్ళు లేకపోతే ఉండం. మాకు ఈ బిల్లు కట్టడానికే మా చేత కాదు.
ఓకే, చెప్పమ్మా, ఏమైంది? ఎక్కడ ఎందుకు వచ్చింది మీరు చెప్పు.
మాకు నీళ్ళు లేక కాదు, బావి లేక కాదు సారు. మాకు నల్ల బిల్లు ఉరుకుతొస్తానంటున్నారు, కరెంటు బిల్లుకు ఉరుకుతొచ్చి ఉరుకుతొచ్చి జర మాఫీ అయింది. ఇల్లు ట్యాక్స్కు సంవత్సరం రెండు మాటలు వచ్చింది. ఇక అదేదో అదైతే మన మున్సిపల్ అని కడుతుంది. అమౌంట్ 20,000 ఇవ్వండి అంటే మా తాత తిననీకే లేదు, తాగనీకే లేదు. మేము యాక్ట్ ఇట్లు ఉండమంటే కూడా బోగాడు పెట్టుకొని ఉంటాం, కానీ మేమైతే నల్ల బిల్లు కట్టాం.
ఇంకెవరైనా మాట్లాడతారా?